sai అనుగ్రహ ప్రసాదం, ఇది భక్తి ప్రేమల అర్పణం.
ఓం శ్రీ సాయిరామ్. సద్గురువు మనందరికీ అనుగ్రహించినటువంటి గొప్ప వరం షిరిడీకి శ్రీరామనవమి గోధుమల అర్పణం. ఈ గోధుమల అర్పణానికి ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉంది. మనందరము కూడా తెలుగు వాళ్ళము ఉగాది నుండి కొత్త సంవత్సరాన్ని ఆరంభిస్తాం. ఈ కొత్త సంవత్సరం ఆరంభించినప్పుడు అందరము కూడా మన యొక్క గ్రహస్థితులు ఏ విధంగా మన గోచారాలు ఉన్నాయనేటువంటివి మనందరము కూడా తెలుసుకుంటాం కదా. ఎవరికైతే గోచారాలు గ్రహస్థితులు బాగలేవో రకరకాలైనటువంటి పరిహారాలు చెప్తూ ఉంటారు, రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. కానీ సద్గురువును ఆశ్రయించినటువంటి మనందరము కూడా అన్ని సమస్యలకు ఒకే ఒక పరిహారం. కొత్త సంవత్సరంలో సద్గురువు యొక్క చరణాలకు ఎవరమైతే సమర్పణ చేస్తామో అదే అన్ని రకాలైనటువంటి అరిష్టాలను నివారిస్తుంది. గోధుమల అర్పణం అనేటువంటి దానికి ఒక ప్రత్యేకత ఉంది. గ్రహస్థితుల్లో చాలామందికి చెప్పేటువంటి అరిష్టాలు ఏమిటంటే ఆరోగ్యం, మానసిక సమస్యలు, ఇంట్లో ఒంట్లో చికాకులు, వీటి గురించే ఎక్కువగా చెప్తూ ఉంటారు. వీటి పరిహారాల కోసము వేల రూపాయలు చెల్లించి పరిహారాలు చేసుకోమని చెప్తారు. కానీ అవేవీ అవసరం లేకుండా అత్యంత సులువైనటువంటి మార్గం ద్వారా ముఖ్యంగా ఆరోగ్యానికి, అదేవిధంగా మానసికమైనటువంటి ఇబ్బందులకు, చికాకులకు, వీటన్నింటికీ కారణం రవి. ఆ రవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి గోధుమలు. రవికి గనక మనము గోధుమలను సమర్పిస్తే, అది కూడా మనం గురు చరణాలకు సమర్పించి రవిని ప్రార్థిస్తే మనకు ఈ కొత్త ఏడాదిలో వచ్చేటువంటి రోగపీడల నివారణ జరుగుతుంది. అందుకోసం అత్యంత సులువైనటువంటి కేవలం ఒక 1515 రూపాయలు చెల్లించడం ద్వారా ఈ ఏడాదంతా కూడా మనము ఎటువంటి రోగ పీడల బాధ లేకుండా ఉండగలుగుతాం. ఎందుకంటే మన సద్గురువును ఆశ్రయించినటువంటి మనం మన కష్టాలను, దుఃఖాలను అన్నింటినీ కూడా గురుచరణాలకు సమర్పిస్తే అన్నీ సకలం ఆయన్నే చూసుకుంటాడు. బాబాకు అప్పగించినాం అనుకోండి, బాబా మన తరఫున అన్ని గ్రహాలను కన్విన్స్ చేస్తాడు. ఎందుకంటే గురువుకు ఉన్నటువంటి శక్తి అటువంటిది. మన జాతకాల్లో కూడా చెప్తారు కదా, గురు మహర్దశ వచ్చిందంటే నీకు తిరుగులేదని చెప్పి. కానీ ఈరోజు సద్గురువును ఆశ్రయించినటువంటి మనకు మన జీవితాంతం గురు మహర్దశే. ఎందుకంటే మనం సమర్పించాల్సినటువంటివి, కోరాల్సినటువంటివి, మన బాధలన్నింటినీ కూడా ఆయన చరణాలకు సమర్పిస్తాం కాబట్టి అన్నీ ఆయన్నే చూసుకుంటారు. ఈ ఏడాది ఒక ప్రత్యేకత ఉంది. ప్రతిసారి కూడా మనము గోధుమలు అర్పణం చేసి షిరిడీలో ప్రసాదాలయానికి గోధుమలు సమర్పించేసి అక్కడ అన్న సంతర్పణ శ్రీరామనవమి రోజు అందరి గోత్రనామాలతోటి షిరిడీలో పూజ చేసేటువంటి వాళ్ళం. ఈసారి బాబా ఇచ్చినటువంటి ఒక ప్రేరణ ఏమిటంటే, ఉగాది ఈసారి ఆదివారం వస్తుంది 30వ తేదీ. కాబట్టి కొత్త ఏడాది ప్రారంభం రోజునే అన్ని అరిష్టాలను తొలగించమని చెప్పి సద్గురు చరణాలకు గోధుమలను సమర్పించి ఆ రోజు గనక మనం పూజ చేసుకుంటే మనకు వచ్చేటువంటి అరిష్టాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అంతేకాదు, ఆదివారం రవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. మనం రవికి సమర్పించేటువంటి గోధుమల అర్పణం ఆ రోజు గనక చేసుకోదలుచుకుంటే, ఆ రోజు గనక గ్రహశాంతికి సంబంధించినటువంటి పూజను సద్గురువు యొక్క సన్నిధిలో మనం చేసుకోగలిగితే ఆ ఏడాదంతా కూడా మనకు శుభప్రదమే. అందువల్ల 29వ తేదీ లోపు ఎక్కువ మంది ఈ అర్పణం దక్షిణ సమర్పిస్తే వారికి కొత్త ఏడాది రోజు గ్రహశాంతి పూజతో పాటు రవికెంతో ప్రీతికరమైనటువంటి వారం ఆదివారం రోజు గోధుమలను కూడా సమర్పించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. 29వ తేదీ లోపే అందరూ ఈ అర్పణం కార్యక్రమంలో పాల్గొనండి. ఒకవేళ అప్పుడు పాల్గొన సాధ్యం కానటువంటి వాళ్ళు శ్రీరామనవమి ముందు రోజు వరకు కూడా 5వ తేదీ వరకు కూడా ఈ అర్పణంలో పాల్గొనవచ్చు. ముందే పాల్గొన్నటువంటి వాళ్ళకు గొప్ప అవకాశం ఏమిటంటే కొత్త ఏడాది రోజు పూజ జరుగుతుంది. అదేవిధంగా శ్రీరామనవమి రోజు మరొకసారి కూడా షిరిడీలో మీ గోత్రనామాలతో పూజ చేసి గోధుమలను సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు అవకాశాలను అందిపుచ్చుకోవడానికి మీరందరూ ప్రయత్నం చేయండి. వచ్చేటువంటి కొత్త తెలుగు సంవత్సరాదిలో మనందరము కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఆ సద్గురు చరణాలకు మనము అర్పణాన్ని చేద్దాం. ఓం శ్రీ సాయిరామ్.
sai అనుగ్రహ ప్రసాదం ఇది భక్తి ప్రేమల అర్పణం.